ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. సెప్టెంబర్ నెల 6వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీవు నిలిచి ఉందువు. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 11వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. చాలా ఇళ్లల్లో ఒంటరి మనుషులుంటారు. సాయంత్రం వేళల్లో మసకబారుతున్న ప్రకృతిలో తమ గదిలో ఒక్కరే కూర్చుని ఉబికి వచ్చే కన్నీళ్లను అదుపు చేయలేని వాళ్ళుంటారు. కానీ వాళ్లకు కనిపించకుండా వాళ్ళ దగ్గరే ఒక వ్యక్తి ఉన్నాడు. కానీ ఆయన తమ దగ్గరే ఉన్నాడని వారు గ్రహించరు. అయితే ఇలా గ్రహించగలగడం ఎంతో ధన్యకరం. కొందరు తమ తమ మనోభావాలను బట్టి ఈ గ్రహింపును పొందుతూ ఉంటారు. వాతావరణ పరిస్థితుల మీద, ఆరోగ్య పరిస్థితుల మీద ఈ గ్రహింపు ఆధారపడి ఉంది. వర్షం, పొగమంచు, నిద్ర పట్టకపోవడం, ఏదైనా బాధ, చింత వేధించడం, ఇలాంటివన్నీ మనిషి మనోభావాలను మార్చివేస్తాయి. దేవుడు తమతో ఉన్నాడన్న దృష్టిని మసకబారేలా చేస్తాయి. అయితే గ్రహించడం కంటే ఉత్తమమైనది మరొకటి ఉంది. ఇది ఇంకా దీవెనకరమైనది. బాహ్య పరిస్థితుల ప్రభావం దీని మీద ఏమాత్రం ఉండదు. ఇది కలకాలం మారకుండా నిలిచి ఉంటుంది. ఇదేమిటంటే అదృశ్యమైన సన్నిధిని గుర్తుపట్టడం. ఇది ఆశ్చర్యకరమైనది, సేద తీర్చేది, ఆదరించేది, ప్రోత్సాహాన్నిచ్చేది. ఆయన సన్నిధిని గుర్తుపట్టండి. దేవుడు ఇక్కడే మనతోనే ఉన్నాడు, మన దగ్గరలోనే ఉన్నాడు, వాస్తవంగా ఉన్నాడు. ఆయన సన్నిధిని గుర్తుపట్టడం, గ్రహించగలగడం మనకు సాధ్యమైనదే. ఇది మనతో నెలకొని ఉండే ఒక సన్నిధి. అది ఒక విషయం కానీ ప్రకటించే అంశం కానీ కాదు. ఒక వ్యక్తి మనతో ఉన్నాడు. అర్ధహృదయుడైన స్నేహితుడు, సర్వశక్తిమంతుడైన ప్రభువు అన్ని చోట్ల విలపిస్తూ ఉన్న ఆత్మలకు తోడుగా ఉన్నాడు. ఇది సంతోషకరమైన వార్త. నీకు కన్నీళ్లు తెప్పించిన చెయ్యి ఏదైనా సరే, అంగలార్చే నీ జీవిత వృక్షం ఏ ప్రవాహంలో పాతుకుని ఉన్నా సరే, గతకాలపు సంతోషాలు గతించిపోయినాయి. ఒకప్పటి నా సంపదలు నావి కావు. ఆకలిగొన్న హృదయం ఆక్రోశించింది. ప్రభు, నీవే సదా నిలిచి ఉండేది. సేదదీర్చే ప్రవాహాలు ఎండిపోయినాయి. ఆదుకునే స్నేహితులు లేకపోయారు. నిర్మలాకాశంలో మబ్బులు నిండాయి. ప్రభు, నీవే సదా నిలిచి ఉండేది. నా బలం నశించిపోయింది. నా పాదాల్లో శక్తి హరించిపోయింది. ఆదరణ లేని రోజుల్లో నేనెందుకు నిట్టూర్చాలి? నీవు ఎప్పుడూ నిలిచి ఉంటే.
జీవన గమనంలో ఎవరు నన్ను వదిలినా, స్నేహాలు సుఖ సంతోషాలు అన్నీ పోయినా దుఃఖం నన్ను అంటదు, నా పాటలు ఆగిపోవు. ప్రభు, నీవే నాతో ఎప్పుడూ ఉంటావు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, మా మంచి దేవ, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ బిడ్డలైన వారు ఎవరెవరైతే ఆపదల్లో ఉన్నారో, అక్కర్లో ఉన్నారో, అవసరతలో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, నిష్ఠూరాల్లో ఉన్నారో వారందరి మధ్య నువ్వు ఉంటున్నావా, వారితో ఉంటున్నావయ్యా, నీకు వందనములు స్తోత్రములయ్యా. అలాగే అనేకులు ప్రభువా నీవు వారి మధ్య ఉంటున్నావని, వారితో ఉంటున్నావని గ్రహింపు లేని సందర్భాలు ఉన్నాయి ప్రభువా. అయితే తండ్రి, ఈ దినం వర్తమానం ద్వారా ప్రతి ఒక్కళ్ళని చూచుచున్న దేవుడు అని, ప్రతి ఒక్కళ్ళ సమస్యల్లో శోధనలో విడిపించే దేవుడు అని నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపని వేడుకొచ్చున్నాం ప్రభువా. ఈ దినం మరి ముఖ్యంగా తండ్రి వైద్యుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయా వారు చేసే శస్త్రచికిత్సలు మీరే తోడుగుండయ్యా, విజయవంతంగా ఆ శస్త్రచికిత్సలు చేయడానికి సహాయం చేయండి అయ్యా. తగిన జ్ఞానం దయచేయమని, వివేకాన్ని దయచేయమని వేడుకొచ్చున్నాం ప్రభు. మరి ముఖ్యంగా తండ్రి వారిని, వారి కుటుంబాలను దీవించండి అయ్యా. వారి భార్యల్ని, బిడ్డల్ని, వారి తల్లిని, తండ్రుల్ని అందరినీ దీవించి మంచి ఆరోగ్యాలతో నింపి వారు మరింత సమర్పణ కలిగి, మరింత చిత్తశుద్ధి కలిగి, మరింతగా తండ్రి దేవా జ్ఞానంతో ప్రభా రోగుల్ని పరీక్షించడానికి సహాయం చేయమని వేడుకొంచు. అంతేకాకుండా నర్సులను గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. వారికి కూడా మరింత సమర్పణతో, మరింత చిత్తశుద్ధి కలిగి, నీతిగా ప్రభువా మంచి మనసుతో, మంచి హృదయంతో రోగుల్ని పరామర్శించడానికి, పరీక్షించడానికి, ఆయా పరిచర్య చేయడానికి సహాయం చేసి దీవించి ఆశీర్వదించి ఈ దిన దీవెనలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.